పాటల విషయంలో ఆయన ముద్దులు పెట్టేసి చెప్పేశాడు ఆ, హీరో గారు. సో మాటల విషయం మీరు మాట్లాడాలి.
అదే సార్, యాక్చువల్లీ thanks sir, చాలా మంచి కాంప్లిమెంట్ వచ్చింది నాకు ఇండస్ట్రీ నుంచి. చాలా మంది చెప్పారు బాగా రాసావమ్మా అని చెప్పి. లైక్ మెహర్ రమేష్ గారు మాట్లాడారు, పూరి గారు కూడా మాట్లాడారండి నాతోటి. అంటే డైరెక్ట్గా కాదు, గెటప్ సీన్ అన్న అక్కడ ఉంటే కాల్ చేయించాడు. కాల్ చేసి నీతో ఒకరు మాట్లాడతారంటే అని ఇస్తే పూరి సార్ మాట్లాడారండి. చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అంటే నిజంగా ఎక్కడో ట్రైలర్ చూసి అంత పెద్ద ఆయన ఫోన్ చేయడం అనేది మెహర్ రమేష్ గారు కావచ్చు, లేకపోతే ఇంకో నలుగురు ఐదు, అంటే that is good compliment అండి. So always I will take care అండి. ఎందుకంటే బేసిక్గా ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది రైటర్ అవుదామని స్టార్ట్ చేసిన జర్నీ ఇది. సో చదివిన పుస్తకాలు కావచ్చు, లేకపోతే ఇన్స్పైర్ చేసిన ఇలాంటి రైటర్లు త్రివిక్రమ్ గారు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, జంధ్యాల గారి దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళందరూ సెన్సిబిలిటీ ఏంటంటే సీన్ రౌండ్ ఆఫ్ ఉండాలి, దాంట్లో ఒక సీన్ కట్ అయ్యేటప్పుడు ఏదో ఒక బ్యూటీ ఉండాలి, తగలాలి, అర్థం అవ్వాలి ఆడియన్కి. సో వేగ్గా ఏదో పని చేయాలంటే సీన్ రాయకూడదు, అందంగా చెప్పాలి చెప్పేది. ఇది ఒక్కటే థాట్ ఎప్పుడు పెట్టుకుంటాను సార్ సీన్ రాసేటప్పుడు. డెఫినెట్లీ అదైతే ఉంటుందండి.